ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మొలకెత్తిన గింజలను తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రోజుకో ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని తీసుకోవాలని, తద్వారా శరీరాన్ని అనారోగ్యాల నుంచి దూరం చేసుకోవచ్చునని వారు సూచిస్తున్నారు. మొలకెత్తిన మెంతులు, నువ్వులు, వేరుశనగలు వంటి గింజలను తీసుకోవడం ద్వారా ప్రోటీన్లు, కాల్షియం, సోడియం, ఇనుము, పొటాషియం, ఫాస్ఫరస్ వంటివి లభిస్తాయి. అంతేకాకుండా vitamin A, B one, B tool కూడా లభిస్తాయి. మొలకెత్తిన ధాన్యాలను గుప్పెడు రోజువారీ తీసుకోవడం ద్వారా మధుమేహాన్ని నియంత్రించుకోవచ్చు. మొలకెత్తిన గోధుమలను తీసుకుంటే క్యాన్సర్ కారకాలను దూరం చేసుకోవచ్చు. మొలకెత్తిన నువ్వులను తీసుకుంటే బక్కపలుచగా ఉన్నవారు బరువు పెరుగుతారు. కంటి దృష్టి లోపాలు దూరం అవుతాయి. మొలకెత్తిన మినపప్పు తీసుకోవడం ద్వారా బాలింతలకు మేలు. మొలకెత్తిన ఉలవలు తీసుకుంటే బరువు తగ్గుతారు. మోకాళ్ల నొప్పులు మాయమవుతాయి. అనారోగ్యాలు దరిచేయవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.